నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశం నుంచి బహిష్కరించినా సరే చాలా మంది ప్రవాసులు చెడు మార్గాలలోనో అడ్డదారుల్లోనో కువైట్లోకి మళ్లీ ప్రవేశిస్తూ ఉన్నారు. తాజాగా ఐదు మంది ప్రవాసులను పోలీసులు అరెస్టు చేశారు. తీరా వారు చూస్తే ఇంతకు ముందే కువైట్ దేశం నుంచి బహిష్కరించినా సరే మళ్ళా వాళ్ళు కువైట్లోకి రావడం జరిగింది. వివరాల్లోకి వెళితే కువైట్ దేశంలోకి అక్రమంగా ప్రవేశించారనే ఆరోపణలపైన ఐదుగురు బంగ్లాదేశ్ ప్రవాసులను రెసిడెన్సీ వ్యవహారాల పరిశోధనల విభాగం మరియు దర్యాప్తు విభాగం అదుపులోకి తీసుకుంది. ఈ వ్యక్తులు గతంలో కువైట్ దేశం నుంచి బహిష్కరించబడ్డారు. ఆల్ ముత్లా మరియు ఆల్ ఖైరాన్ ప్రాంతంలో తనిఖీలు నిర్వహిస్తూ ఉన్న నేపథ్యంలో వీరిని అరెస్టు చేశారు. అలాగే వీరిపైన చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పి కువైట్ లో ఒకసారి బహిష్కరించిన తర్వాత మళ్ళా వీళ్ళు కువైట్లోకి ఎలా ప్రవేశించారు, వీళ్లకు ఎవరు సహాయం చేశారనే వివరాలు తెలియాల్సి ఉంది. ఆ కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు చేస్తూ ఉన్నారు. కువైట్ దేశం నుంచి బహిష్కరించబడిన తర్వాత కువైట్ లో ఉన్న కొన్ని లూప్ హోల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఉపయోగించుకొని చేతులకు వేళ్లకు సర్జరీలు చేసుకొని ఆపరేషన్లు చేయించుకొని చాలా మంది కువైట్లోకి ప్రవేశిస్తూ ఉన్నారు. మళ్ళా పట్టుబడితే కానీ ఎలాగైనా మళ్ళా బహిష్కరిస్తారు, మళ్ళా మేము సర్జరీ చేయించుకొని కువైట్కు రావచ్చని చెప్పి చాలా మంది భావిస్తూ ఉన్నారు. అటువంటివి ఉండకూడదని చెప్పేసి బయోమెట్రిక్ విధానాన్ని కువైట్ ప్రభుత్వం తీసుకువచ్చింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.